హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఈరోజు శుక్రవారం కదండి, ఫ్రైడే. ఎందుకంటే ఈరోజు 2 వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోతుందండి ఈ రోజుతో. అందుకనేసి ఇంకా రేపు చేస్తానో చేయనో, ఇంకా వినాయక చవితి కదండి, అందుకనేసి ఈరోజు అయితే పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. మా చిన్నమ్మాయి తెలుసు కదండి, మా చిన్నమ్మాయి ఫస్ట్ ఉంటుంది పూజల్లో, అదైతే నాతో పాటే పూజ అయితే చేసేస్తుంది. దానికి చాలా ఇష్టం అండి పూజలు అంటే, మీకు చాలాసార్లు చెప్పాను కదండి. ఇంక ఇవాళ పొద్దున్నే లేచిపోయి ఇంకా పూజ అయితే చేసేసి, నేను కూడా పూజ అయితే చేసేసుకుని పూరీలు అయితే వేసానండి. బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి నాకు బ్యాంక్ కాడికి వెళ్ళి పని ఉందండి. ఇంకా నా బ్యాంక్ పని అయితే కంప్లీట్ అవ్వలేదు. నా దగ్గరలో ఉన్న ఇక్కడికైతే మార్పించుకున్నానని చెప్పాను కదండి, అక్కడికైతే ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. ఆ బ్యాంక్ కూడా నేను ఎప్పుడు చూడలేదండి, మాకు దగ్గరే కానీ అది ఏ సైడ్ ఉంటుందో తెలియదు. అది కూడా ఇప్పుడు అందరినీ అడుగుతా అడుగుతా వెళ్ళాలన్నమాట. ఇంకా వర్షం ఎండగానే ఉంది కానీ వర్షం వస్తుందో ఏమో అనేసి ఇంకా గొడుగు అయితే తీసుకున్నాను. గొడుగు తీసుకుని అయితే నేను బయలుదేరుతున్నానండి. ఎందుకంటే అది దగ్గరలో అని చెప్పాను కదండి, నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. మళ్ళీ ఎక్కడ ఉంటుందో తెలియదు, మళ్ళీ ఆటో ఆపుతాడా ఆపడా అనేసి నేను నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను హైవే కాంచి. ఇది స్కూల్ పక్కనండి, ఇది కూడా అదే మెట్రో ట్రైన్ అనమాట. ఇక్కడ నుంచి అయితే నేను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా వాకింగ్లా కూడా ఉంటుందిలే అనేసి నేనైతే బయలుదేరానండి. రేపొద్దున వినాయక చవితి కదండి, అస్సలు రోడ్లు అయితే ఖాళీ లేవన్నమాట. ఎక్కడ చూసినా జనాలు జనాలు జనాల కింద ఉన్నారు. నేనైతే ఇటు ఇంకో సైడ్ నుంచి అయితే వెళ్తున్నాను, ఇంకో పక్కన అయితే జనాలు ఎక్కువ ఉన్నారనేసి ఇటు సైడ్ అయితే వెళ్తున్నాను. ఇక్కడ కూడా గోడల మీద బొమ్మలు అయితే వేస్తారు చూసారా, మొన్న చూపించాను కదా. ఇవి కొంచెం పాతబడిపోయినాయి అండి పెయింట్లు అయితేనే, చాలా రోజుల నుంచి వేసి చాలా రోజులు అయింది. వర్షానికి ఎండకి ఇవి బయట అలాగే ఉంటాయి కదండి, అందుకే కలర్ అయితే షేడ్ అయితే వచ్చేసినాయి చూసారా. ఇది ఒక కోట అన్నమాట. అక్కడ ఏనుగులు బట్టలు అయితే ఇక్కడ బొమ్మలు అయితే వేసారన్నమాట. ఇది మా ఇంటి కాంచి ఒక పావు గంట అయితే ఉంటుందండి స్టేషన్ కాడకమాట. ఇదైతే షాపింగ్ మాల్ అండి. ఇది హైవే పక్కన ఉంటుందండి. సుతి స్కూల్ అని చూసారా, అది కూడా హైవే పక్కనే అన్నమాట. దానికి దీనికి కొంచెం డిఫరెన్స్. నేనైతే ఇంకా బ్రిడ్జ్ కింద నుంచి అయితే ఇప్పుడు వెళ్ళాలండి. బ్రిడ్జ్ కింద నుంచి అయితే నేను వెళ్ళిపోతున్నాను. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉందండి. అయినా ఏం చేయాలండి, పని వచ్చినప్పుడు తప్పదు కదా. ఇక్కడ కూడా నేను అన్ని చుట్టుపక్కల షాపులు అన్నీ చూసుకుంటూ వెళ్తున్నానండి, ఏ టైప్ ఉందో బ్యాంక్ అనేసి. కానీ నేను వెళ్ళాను కానండి, ఎప్పుడు నా జాతకం ఏంటో కానీ అస్సలు తిరుగుతూనే అయిపోయిందండి. 2-3 రోజుల నుంచి అలా తిరుగుతా తిరుగుతా ఎలాగైతే వెళ్తున్నాను అనమాట.
ఇక్కడ అందరినీ అడుగుతున్నాను షాప్లోనే ఎస్బీఐ బ్రాంచ్ ఎక్కడ అనేసి. వాళ్ళు అన్నారు 5వ నెంబర్ రోడ్లోకి వెళ్ళాలి, సొసైటీ రోడ్ అని చెప్పారన్నమాట. ఇంకా అదైతే నేను అనవసరంగా వచ్చాను, అటు ఎక్కి వెళ్ళిపోతే రైట్ అనుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ దగ్గరే మాట, ఆటో ఎక్కితే దగ్గర మాట. ఇక్కడ చూసారా పావురాలు అయితేనే చెట్టు నిండా ఆకులు లేవు కదండి, మొత్తం అన్నీ పావురాలేనండి. కింద కూడా చాలా పావురాలు ఉంటాయి. అదేంటో తెలియదు కానండి, ఒక్క చోట మాత్రం అలా ఎందుకు అలా పావురాలు ఉంటాయో తెలియదు కానీ చుట్టుపక్కల ఉన్న పావురాలన్నీ అక్కడే ఉంటాయండి. మా చిన్నదాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను కదండి, అదే రోడ్డు అండి ఇది కూడా. ఇది తెలుసు కదా ఏరియా అనేసి నేను వచ్చేసాను, కానీ ఆటో ఎక్కి వెళ్ళవలసింది, ఎందుకంటే దానికి చాలా దూరం నడాలండి. ఇంకా ఆటో దిగిన కాడకు కూడా ఇంకా లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. 5వ నెంబర్ రోడ్లోకి వెళ్ళాలంటే రేపు పొద్దున్న వినాయక చవితి కదండి, దేవుడికి కావాల్సినవన్నీ వీళ్ళైతే అమ్ముతున్నారు. వీళ్ళు పల్లెటూరు నుంచి వచ్చి అమ్ముతారండి. అవి చాలా రేర్ అనమాట, దొరకవు. చాలామంది ఇళ్ళల్లో అయితే చిన్న చిన్న గణపతులు అయితే నిలబెట్టుకుంటారు, వాళ్ళు అయితే కొనుక్కుంటారు అన్నమాట. ఇక్కడ స్కూల్ కూడా ఇప్పుడే వదిలినట్టున్నారండి. ఆ స్కూల్ పిల్లలు ఇంకా ఈ జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. వినాయక చవితి కదండి, అన్ని రేట్లు అయితే చాలా మహాదారుణంగా అయితే ఉన్నాయండి రేట్లు. అన్నిట్లో కాస్ట్ అయితే చాలా ఎక్కువ మాట. నేను అడిగాను ఇచ్చుకుందామనేసి, ప్రతి దానికి చాలా రేట్ అయితే చెప్పేశారన్నమాట. చిన్న కాకరకాయలు ఉన్నాయండి, అక్కడ అడిగితే పావు కేజీ 80 రూపాయలు చెప్పారండి బొండి కాకరకాయలు. ఇదైతే రేపొద్దున గణపతికి ఇలాగ డెకరేషన్ చేస్తున్నారు చూసారా, పువ్వులు ఇంకా ఆకులతోటి. ఇవన్నీ ఒరిజినల్ పువ్వులేనండి, ప్లాస్టిక్ కాదండి. ఒరిజినల్ పువ్వులతో అయితే అక్కడ డెకరేషన్ చేస్తున్నారు. అవి అంటే చాలా రేటు ఉంటాయంటండి. గులాబీ పువ్వులు ఈ బండి నిండా తెచ్చారు చూసారా, అవి చాలా రేట్ అంటండి ఆ పువ్వులు. చూసారా ఇక్కడ దొరకవంటాయి. అవి ఆర్డర్ ఇచ్చుకున్న వాళ్ళకి ముందునే ఆర్డర్ ఇచ్చుకోవాలంటండి. నేను అడిగాను అక్కడ వాళ్ళని. చూసారా ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, హెలికాప్టర్ అయితే వెళ్ళిపోతుందండి. నేను ఇంకా ఈ పక్కన ఆ పక్కన అన్నీ చూసుకుంటూ అలాగ తాతయ్యకి అయితే వెళ్తున్నానండి. తెలుసు కదండి, ఇంకా మనం అడిగితే వెళ్తే ఎక్కడికి ఏ ప్లేస్కైనా వెళ్ళిపోవచ్చు. ఇంకా వీళ్ళు స్కూల్ కాడ ఇక్కడ పిల్లలు అయితే వెళ్తున్నారు. ఇంకా వీళ్ళకి సెలవు ఇవ్వలేదు అనుకుంటా అండి. మా పిల్లలకైతే అప్పుడే మొన్న నుంచి టీచర్స్ డే ముందు రోజు నుంచి సెలవు ఇచ్చేసారండి. టీచర్స్ డే సెలబ్రేషన్ కేకేశారు. ఇంకా తర్వాత రోజు నుంచి అయితే ఇంక సెలవులు ఇచ్చేసాను. ఎన్ని రోజులు అంటే మళ్ళీ వచ్చే శుక్రవారం అండి, అంటే వారం 10 రోజులు ఇచ్చేసారండి సెలవులు అయితేనే. ఇదేదో బ్యాంక్ అండి ఇది కూడానే. ఇక్కడ ఏంటో నేను ఎప్పుడు చూడలేని బ్యాంక్ పేర్లు కూడా ఉన్నాయండి. కొత్త కొత్త బ్యాంకులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ముత్తూట్ ఫైనాన్స్ అలాంటి రకరకాలు అయితే ఉన్నాయి. వాటిని చూసుకుంటూ అయితే వెళ్తున్నాను. ఇదేనండి 5వ నెంబర్ రోడ్ అంటే. మరి ఇక్కడైతే ఈ ఇల్లు చూసారా చాలా బాగుంది కదా, ఆ చెట్టులు మయాన్ని ఇల్లు ఊర్లో ఇల్లు లాగా అయితే అనిపించింది అనమాట. ఇంకా అలాగైతే మెల్తంగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదండి, ఇద్దరు ఎలా కొట్టేసుకుంటారో ఏంటో.
వాళ్ళ తాతయ్యకి అయితే చెప్పొచ్చాను. కానీ మా చిన్నమ్మాయి పెద్దమ్మాయి అయితే ఒక చోట ఉంటే ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారండి. ఇక్కడిక్కడ అనుకుంటే స్కూల్ కూడా చూసారా, ఆఖరికి అయితే ఇక్కడికి బోర్డు అయితే కనిపిస్తుంది చూసారా, SBI branch అని. ఆ బిల్డింగ్లోకి వెళ్ళాలండి. ఇప్పుడు నేను అక్కడికైతే వెళ్తున్నాను. అదిగోండి ఎలాగైతే కనిపెట్టేశాను. రోడ్డు అయితే క్రాస్ చేసి వెళ్ళాలి అవతల పక్కన మాట. మనం అనుకుంటే చేయలేనిదంటూ ఏది ఉండదు కదండి. ఎలాగైతే నేను బ్యాంక్ని అయితే కనుక్కున్నాను. ముందుకైతే ఇంకా బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అవి వెళ్ళాక కూడా ఇవాళ అవుతుందో అవుతుందో కానీ బ్యాంక్ పని అనుకుంటూ వెళ్ళాను, కానీ నిజంగా అవ్వలేదండి ఇవాళ బ్యాంకు పని. ఎందుకంటే నెట్ అవ్వట్లేదంటండి. KYC చేయించుకోమని చెప్పారన్నమాట. అది చేయించుకుంటాకి ఫామ్ అయితే ఫిలప్ చేశాను, కానీ మళ్ళీ మండే రమ్మన్నారు. మండే వెళ్ళను నేను, ట్యూస్డే వెళ్తాను. మళ్ళీ ఇవాళ చాలామందికి చెప్పారండి మండే రమ్మని. మళ్ళీ వీళ్ళందరూ మండే వస్తారు, ఇంకా లేట్ అయిపోద్ది అన్నమాట. దానికోసం అయితే నేను ఫోన్ నెంబర్ ఇంకా బ్రాంచ్ మార్చేసుకున్నానని చెప్పాను కదండి. ఈ బ్రాంచ్కి అయితే నేను మార్చేసుకున్నాను నా అకౌంటు. ఇక్కడైతే వాతావరణం చాలా చల్లగా ఉందండి. చుట్టుపక్కల పెద్ద పెద్ద చెట్లు అన్నమాట, నీడగా చాలా బాగుంది రోడ్డు అంతాని. నేనైతే లోపల బ్యాంక్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. మొన్న వెళ్ళిన బ్యాంక్ అంటే ఈ బ్యాంక్ ఇంకా పెద్దదండి. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉందన్నమాట. ఇదంతా బ్యాంక్ అండి. వీళ్ళందరూ చాలాసేపు వెయిట్ చేశారండి. వచ్చిన వాళ్ళకి చాలామందికి పనులు అయితే అవ్వలేదు. చెక్కి సంబంధించిన పనులు అయితే అయినాయి, కానీ ఇలాగ ఆన్లైన్లో అప్లై చేయించుకుని అయితే అస్సలు ఇవాళంటే నెట్ అవ్వట్లేదంటండి. అందుకని ఎవరికి పనులు అవ్వలేదన్నమాట. నేను అయినా కాసేపు అక్కడ కూర్చుని అయితే వాళ్ళు అన్నారు, వాళ్ళ బ్యాంక్లోనే ఫామ్ తీసుకుని ఫిలప్ చేయమన్నారన్నమాట. అందుకనేసి కాసేపు అక్కడ కూర్చుని ఫామ్ అయితే ఫిలప్ చేసేసాను. ఫామ్ ఫిలప్ చేశాను. వాళ్ళు అన్నారు మండే రమ్మని. చూసారా బ్యాంక్ అయితే ఖాళీ అయిపోయిందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అన్నమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్ అయితే నేను వచ్చినప్పుడు ఒక 10 మంది ఉండాలి, కానీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, అవ్వట్లేదండి. ఇది గోల్డ్ లోన్ ఇస్తారంటండి. సరే అయితే నా పని అవ్వలేదు, నేను ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. లేకపోతే మండే అయితే ట్యూస్డే అయితే రావాలన్నమాట. ఇంకా మెల్లగా నడుచుకుంటా ఆటోలు వెళ్తాయి కదండి మా ఇంటికి. ఇంకా ఆటోల దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా ఇప్పుడు వెళ్ళాలన్నమాట. ఇది బస్ స్టాప్ అండి. చూసారా ఎలా ఉందో బస్ స్టాప్. మొన్న కూడా చూపించాను కదండి. మనకులాగా పెద్ద పెద్ద బస్ స్టాప్లు అయితే ఉండవండి. నలుగురు ఐదుగురు కూర్చుంటాక సిట్టింగ్ అయితే ఉంటుంది అన్నమాట. అంతకంటే పెద్దగా అయితే ఉండదు. ఇంకా ఇక్కడ ఎంత దూరం నడిచినా నడిచినట్టయితే అస్సలు అనిపించలేదండి. చూసారా కదా చెట్లు అయితే నీడగా ఉందన్నమాట. ఇంకా హాయిగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను నేను. ఇలాగ 1 కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ ఉండొచ్చు. నన్ను నడుచుకుంటూ వెళ్ళిపోయి ఇంకా ఆటో కాడ అయితే వెళ్ళిపోయి ఆటో ఎక్కేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట.
పిల్లలు అడిగారు వచ్చినప్పుడు చెరుకు రసం తీసుకురమ్మని. మొన్న అలాగే తీసుకొచ్చానండి. అది ఇచ్చుకున్న వెంటనే తాగాలి కదండి, నల్లగా అయిపోయిందన్నమాట మొన్న. ఇంకా ఇప్పుడైతే ఇచ్చుకోలేదు, దగ్గరికి వెళ్ళాక ఏమైనా ఉంటే ఇచ్చుకుందాం అనేసి ఇంక ఇచ్చుకోలేదు. మా చిన్నమ్మాయి అయితే గొడవ పెట్టింది చాక్లెట్లు తీసుకురమ్మని. ఇంకా సరే అయితే ఇంటికి వచ్చాక దానికి డబ్బులు ఇచ్చానమాట, తెచ్చుకుంది వెళ్ళి. ఇక నుంచి అయితే నేను ములక్కాళ్ళుని ఇంకా ఇచ్చుకున్నానండి. ఏంటివి టమాటాలు, ములక్కాడ ఇవన్నీ నాటు దొరుకుతాయండి ఇక్కడ, నాటు ములక్కాయలు అన్నమాట. ఇంకా చిన్న మెంతికూర అయితే ఇచ్చుకున్నానండి. ఇక్కడ ములమాకు దొరుకుతుందేమో అని చూశాను కానీ దొరకలేదండి. పాన్ షాప్ అండి, ఎలా ఉంది చూసారా, ఆడ దగ్గర రకరకాల పాన్లు అయితే అమ్ముతారన్నమాట. ఇంకా నేను వచ్చేసాను అంగడి. అదిగో చూసారా, ఇక్కడ లోకల్ ట్రైన్ స్టేషన్ అండి ఇక్కడ. నేనైతే ఇంకా ఆటో ఎక్కి ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చిన వెంటనే కొరియర్ అయితే వచ్చిందండి. Bhavani Pathshala మీ అందరికీ తెలిసే ఉంటుందండి. వాళ్ళు మా చుట్టాలండి, మా అత్తయ్య గారు అమ్మాయి అన్నమాట. నా కోసం వీడియోలు చేసుకుంటున్నావు కదా, నువ్వు చేత్తో చేస్తున్నావు, కదిపేస్తున్నావు, సరిగ్గా రావట్లేదు, నీకు నేను ట్రైపోడ్ పంపుతాను అనేసి అన్నదండి. నేను సరే అన్నానండి. ట్రైపోడ్ ఇంకా ఫ్రైయింగ్ ప్యాన్ అయితే నా కోసం పంపిందండి భవానీ. Thank you Bhavani, చాలా బాగుంది ట్రైపోడ్. దీన్ని నేను ఇంకా యూజ్ చేయటం ఇంకా నేర్చుకుని యూజ్ అయితే చేస్తాను. చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను. అన్బాక్సింగ్ అయితే చేస్తున్నామట మేము మా పిల్లలను. ఫ్రై ప్యాన్ అన్నాను కదండి, అదిగోండి ఫ్రై ప్యాన్ చాలా అంటే చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువగా ఉందండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట. దీన్ని మొదటిగా అయితే దీంట్లో తీపి వస్తువులే వండాలనుకుంటున్నాను. రేపు పొద్దున్న వినాయక చవితి కదా, ఏ పాలన్నం లాంటిది వండుతాను అనమాట అందులోని. అదైతే పక్కన పెట్టేసి ఇప్పుడైతే ట్రైపోడ్ అయితే ఓపెన్ చేస్తున్నారు పిల్లలు. నేను ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తా అంట పిల్లలు కొట్టుకుంటున్నారు అన్నమాట. చూసారు కదా, మా ఇద్దరు పిల్లలు వాదాలు వేసుకుంటున్నారు, నాకు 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 అనేసి. సరే అయితే అనేసి ఇద్దరికి సరే కాసేపు అయితే చెప్పాను, ఇద్దరు ఓపెన్ చేయండి అలా కొట్టుకోవద్దు అనేసి. వాళ్ళు ఎలా ఉన్నా సరే ఇక్కడ టిక్ టిక్ అంటున్నాయి కదండి, దానికోసం కొట్టుకుంటున్నారు అన్నమాట. నేను నొక్కుతాను నేను నొక్కుతానని. ఇవి అయితే మొత్తం ఎలాగైతే అన్బాక్సింగ్ అయితే చేసేసామండి. మా అత్తయ్యగారు అమ్మాయి అండి, bhavani patashala Bhavani అన్నమాట. మా కోసం అయితే వీడియోలు చేసుకుంటున్నామని ఇలాంటి ట్రైపోడ్ అయితే పంపింది. మా పిల్లలు చూసారా ఎలాగా షాక్ అవుతుందో. మా చిన్న అమ్మాయికి ఎప్పుడూ చూడలేదు కదండి, ఎక్సైటెడ్గా ఉందన్నమాట. చాలా బాగుందండి ట్రైపోడ్ అనేది. ఎప్పుడు నేను చూశాను కానీ యూజ్ చేయలేదు అన్నమాట. ఇది ఇంకా యూజ్ చేయాలి, ఇంకా యూజ్ చేయటం నేర్చుకోవాలండి ఫస్ట్. అవి ఎలా బిగించాలో ఎలా చేయాలో ఒకసారి యూట్యూబ్లో వీడియోస్ చూసి నేర్చుకుంటాను. నేర్చుకుని దాని తర్వాత దీంతో వీడియోస్ చేస్తానండి.
మా భవానీ కూడా చాలా కష్టపడ్డదండి. 3 ఇయర్స్ నుంచి చాలా కష్టపడింది. ఇప్పుడు తనకి ఎలాగైతే సక్సెస్ వచ్చింది, తను అలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా నాకు కూడా ఈ యూట్యూబ్లో మీరు అందరూ సపోర్ట్ చేయండి. నేను కూడా ఏదో మా పిల్లలు మేము కలిసి వీడియోలు చేస్తాం. మాకు మా వీడియోస్ కూడా చూసి కొంచెం మాకు సపోర్ట్ చేయండి. అందరూ అనుకుంటారు కదండి యూట్యూబ్లో వీడియోస్ చేసి సక్సెస్ అవ్వాలని. చాలా తక్కువ మందికి అయితే సక్సెస్ దొరుకుతుంది. నాకు మటుకి ఎంత టైం పడుతుందో లేదో తెలియదు, కానీ మీరందరూ హెల్ప్ చేస్తే కంపల్సరీ సక్సెస్ అవుతానండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే చాక్లెట్ తెచ్చుకుందన్నమాట. ఇది వచ్చిందని ఇంకా చాక్లెట్ అయితే తినిపిస్తుందన్నమాట. బ్యాంక్ కాడికి వెళ్ళాను కదండి, వచ్చినప్పటికి ఇంకా అన్నం వండి వెళ్ళిపోయాను, కానీ కూర అయితే వండలేదు. వచ్చాక అయితే పప్పు అయితే కడిగి పెట్టేసి అయితే అన్బాక్సింగ్ చేశాను అనమాట. ఇది చేసి అన్నీ సర్దుకునే లోపు పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు అయితే తాలింపు పెట్టేసి పిల్లలకైతే పిల్లలు నేను అయితే అన్నం తినేసి వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మళ్ళీ రేపొద్దు నుంచి బ్యాలెన్స్ అయిపోతుంది, టైం ఉంటుందో ఉండదో. రేపొద్దున వినాయక చవితి కదండి, ఇంకా అందుకనేసి ఇవాళ అయితే చేశాను అనమాట. ఇది పాన్ కూడా చాలా బాగుందండి, fry pan. Thank you Bhavani. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.